ఇటీవల వరదలు ఆంధ్ర, Telangana ప్రాంతాల్లో ఆవేదనను మిగిల్చాయి. తెలుగు రాష్ట్రాల ప్రజల అకాల కష్టాలు, అవస్థలు చూపరులకు కన్నీటిని తెప్పిస్తున్నాయి. ఏపీలోని విజయవాడ, గుంటూరు, అలాగే Telangana రాష్ట్రంలో ఖమ్మం ప్రాంతాలు వరద దాటికి అతలాకుతలం అయ్యాయి. తెలుగు రాష్ట్రాల ప్రజలకు మేము అండగా ఉన్నామంటూ తమ దాతృత్వాన్ని చాటుతున్నారు దాతలు. తెలుగు చిత్ర పరిశ్రమ తమ వంతు దాతృత్వాన్ని చాటుతోంది. ఇప్పటివరకు అందిన వివరాల ప్రకారం తెలుగు చిత్ర పరిశ్రమలో హీరోలు, ప్రముఖులు విరాళాన్ని ప్రకటిస్తున్నారు. మెగాస్టార్ కొణిదెల చిరంజీవి రెండు రాష్ట్రాల వరద బాధితుల కోసం ఒక కోటి రూపాయలు ప్రకటించారు. Nandamuri Balakrishna కోటి రూపాయల విరాళం ప్రకటించగా, Deputy CM కొణిదెల పవన్ కళ్యాణ్ కోటి రూపాయలు, Mahesh Babu కోటి రూపాయలు, Jr. NTR కోటి రూపాయలు ప్రకటించారు. వైజయంతి మూవీస్ ఇరవై ఐదు లక్షలు, త్రివిక్రమ్, రాధాకృష్ణ, వంశీ యాభై లక్షలు, ఆయ్ మూవీ నిర్మాత బన్నీ వాస్ ఈ వారం ఆయ్ చిత్ర ఆదాయంలో ఇరవై ఐదు శాతం ప్రకటించారు. విశ్వక్షేన్ పది లక్షలు, జొన్నలగడ్డ సిద్ధు ముప్పై లక్షలు, అట్లూరి వెంకి పది లక్షలు, నాగళ్ల అనన్య ఐదు లక్షలు ప్రకటించారు. వరద బాధితులకు తాము తమవంతుగా అండగా నిలబడతామని సినీ ప్రముఖులు, పారిశ్రామికవేత్తలు, వ్యాపారవేత్తలు, ఉన్నత వర్గాల వారు, ఉద్యోగులు, ప్రజలు ముందుకొస్తున్నారు. తెలుగు జాతికి అవస్థ వస్తే అంతా ఒక్కటే అని చాటుతున్నారు. వరద బాధితులకు అండగా నిలబడుతూ చేతగా నిలిచే ప్రముఖులకు, వారిని కాపాడే ప్రయత్నంలో నిమగ్నమైన ఉద్యోగులు, పోలీస్, సేవా సంఘాల వారికి అందరికీ సహాయ న్యూస్ వరద బాధితుల తరపున ధన్యవాదాలు తెలుపుతున్నది. ఈ వీడియో వీక్షకులకు ధన్యవాదాలు. దయచేసి ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.